ఆంధ్రప్రదేశ్ మీద బీజేపీ ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టిందా? అదే కనుక జరిగితే Chandrababu నాయుడు గారికి ఒక బిగ్ షాక్ అవుతుందా? ఖచ్చితంగా అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా విశాఖ వేదికగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటివరకు బీజేపీకి సంబంధించి అభివృద్ధి గురించి మాట్లాడడం, బీజేపీ ఇస్తున్న సహాయ సహకారాలు అందిస్తున్న దాని గురించి మాట్లాడడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అదే నేపథ్యంలో వైసీపీ మాకు కూడా ప్రత్యర్థే అనేలాగా ఒక బలమైన వ్యాఖ్యలు చేశారు. Jagan మీద, Jagan ప్రభుత్వం మీద గత 5 ఏళ్లలో ఒక అవినీతి ప్రభుత్వం ఉంది, దాన్ని పంపించేసాం, ఇప్పుడు మా పాలన వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది అని చెప్పడం అంటే ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ షాక్ అయింది. ఎందుకంటే మొన్నటి వరకు షర్మిల గారే విమర్శించారు బీజేపీ వైఎస్ఆర్సీపీ ఒకటే అనేది. ఇప్పుడు ఈ విమర్శలతో అది నిజం కాదు అని తేలింది. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోనూ కూటమిలోనూ ఒక టెన్షన్, ఎప్పుడైతే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి, ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చారో, మద్దతుగా ఓటేశారో, దాంతో ఎక్కడైనా ఏమన్నా జరుగుతుందేమో తెర వెనక అనుకుంటుంటే ఆ డౌట్ కూడా క్లారిఫై అయిపోయింది. అదే నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో మెల్లమెల్లగా ప్రజల్లోకి వెళ్తుంది. అంటే ఇండివిజువల్గా పార్టీని అభివృద్ధి చేసుకునే విషయంలో, పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో బీజేపీ ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు అనే సంకేతం కూడా ఇప్పుడు బలంగా వెళ్ళింది. ఇది ఖచ్చితంగా ఎవరికి థ్రెట్ అవుతుందంటే వైసీపీకి అయితే ఏమాత్రం థ్రెట్ కాదు. ఎందుకు అంటే వైసీపీ అలాగే ప్రత్యర్థి, వైసీపీ ఎలాగా అందరి మీద పోరాటం చేయాల్సిందే, వైసీపీ ఎప్పుడు సింగిల్గా వెళ్లాల్సిందే. కానీ ఇక్కడ కలిసింది ఎవరు? బీజేపీతో టీడీపీ. ఆల్రెడీ Janasena టీడీపీ కలిసి ఉంటే వాళ్ళతో కలిసింది టీడీపీ. సో ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కనుక ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక ఫోకస్ పెడుతుందనే సంకేతం వస్తే ముందు షాక్ అయ్యేది టీడీపీ అంటున్నారు రాజకీయ పరిశీలకులు.